సమాజంలో భక్తి మార్గంతో సత్ప్రవర్తన, క్రమశిక్షణ కలిగి ఉండవచ్చునని చిత్తూరు జిల్లా పురోహిత బ్రాహ్మణ సంఘం గౌరవ సలహాదారులు వేద పండితులు హెచ్ఎన్ రాజశేఖర్ దీక్షితులు అన్నారు. కర్ణాటక రాష్ట్రం ములబాగిల్ తాలూకా ఏబీని గ్రామస్తులు తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. ఈ నేపథ్యంలో తిరుమల పాదయాత్ర భక్తులు గురువారం కల్లూరుకు చేరుకున్నారు. వర్షం ఎక్కువగా ఉండటంతో పాదయాత్రకు అనుకూలంగా లేకపోవడంతో వేద పండితులు వారికి వసతి సౌకర్యాన్ని కల్పించి అల్పాహారం అందించారు. తిరుమలకు గ్రామస్తులు పాదయాత్ర చేయటం ఎంతో ధర్మ మార్గమని వేద పండితులు పేర్కొన్నారు.
हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ। विना वेङ्कटेशं ननाथो ननाथः सदा वेङ्कटेशं स्मरामि स्मरामि।